ఏ విత్తనం వేస్తే ఆ పంట చేతికి వస్తుంది. రాజకీయ పార్టీలు, పాలకవర్గ పార్టీలు ఎలాంటి ఎత్తుగడలు వాళ్ళు అనుసరిస్తే, ఎలాంటి వ్యూహాలతో వాళ్ళు పెత్తనం సాగిస్తే సరిగ్గా అవే వాళ్లకు బెడిసి కొడతాయి అనడానికి ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ నుంచి సామూహిక వలసలు సాగుతున్న తీరు ఒక ఉదాహరణ. చాలా చాలా ఏ రోజు కూడా ఊహించినటువంటి వ్యక్తులందరూ కూడా క్షణాల మీద, ఆగమేఘాల మీద అధినేత కేసీఆర్ను లేకపోతే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయిన వాళ్ళు ఊరికే వెళ్ళిపోవట్లేదు, తీవ్రాతి తీవ్రమైనటువంటి ఆరోపణలు, ఎదురుదాడి చేస్తున్నారు. కానీ వాళ్ళను ఏమంటారు వీళ్ళు? నిజానికి నాయకులు లేకపోతే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు పోవడం కాదు, అభ్యర్థులుగా నిర్ణయించిన వాళ్ళు, ప్రకటించబడిన వాళ్ళు కూడా. అంటే ఒక విధంగా ఇంతమంది అభ్యర్థులు పార్టీ ఫిరాయించడం చాలా అరుదైంది. ఎప్పుడన్నా ఒక అభ్యర్థి లేకపోతే ఏదన్నా మార్పులు చేర్పులు జరగవచ్చు. కానీ ఇక్కడ కడియం శ్రీహరి కుమార్తె కానీ, లేకపోతే ఇంకా ఎంపీ రంజిత్ రెడ్డి కానీ, ఒకరు కాదు కనీసం ఒక నలుగురు ఐదుగురు ఇప్పటికీ అభ్యర్థులుగా ప్రకటించబడిన వాళ్ళు లేకపోతే నిర్ణయమైన వాళ్ళు వెళ్ళిపోవటం మనం చూస్తున్నాం. అంటే రెండు విషయాలు ఇక్కడ తెలుస్తాయి. ఒకటి, బీఆర్ఎస్ యొక్క అవకాశాల మీద వాళ్ళకి బొత్తిగా ఆశ లేదు. రెండవది, అందులో భవిష్యత్తు లేదు అని కూడా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. దీని మీద కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, లేకపోతే ఇతర నాయకులు కానీ ఆగ్రహం వెలిబుచ్చినట్టు, ఆవేదన చెందినట్టు, లేకపోతే కొన్ని సందర్భాల్లో ఆ పార్టీ నాయకులు, అధికార ప్రతినిధులు ఆక్రోశం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అయితే ఏంటి ఉపయోగం? ముందు రాజకీయ పార్టీ, అందులో బీఆర్ఎస్ లాంటి పార్టీ ఇక్కడ 10 ఏళ్ళు పాలించిన తర్వాత కూడా ఒక్కసారిగా అది పేక మేడలు కదా అలా కూలిపోయినట్టుగా ఇవి జరుగుతూ ఉంటే, నేను ఆ పార్టీ కూలిపోతుందని నేనేం చెప్పడం లేదు, కానీ ఆ పార్టీ యొక్క నాయకత్వం మటుకు పేక మేడలు, హౌస్ ఆఫ్ కార్డ్స్ కొలాప్స్ అయినట్టుగా అది ఒక్కసారిగా అది షేక్ అయిపోతూ ఉంది. అంటే పునాదులు ఎంత బలహీనంగా ఉన్నాయి, అధికారాన్ని లేకపోతే అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకోవడం ఆ కోణంలో తప్ప పార్టీ అంతర్గత నిర్మాణాన్ని, యంత్రాంగాన్ని వాళ్ళు ఏమాత్రం ఖాతరు చేయలేదు, ఏమాత్రం పెంచుకోలేదన్న వాస్తవం మనకి ఇక్కడ అర్థమవుతుంది. మూడవది, వెళ్ళిన వాళ్ళలో చాలామంది తమ పట్ల నాయకత్వం ఎంత చులకనగా చూసింది, ఎంతగా అవమానించింది అని వాళ్ళు ఒకటికి రెండుసార్లు చెప్తున్నారు. అప్పట్లో అయితే ఎవరు చెప్పడానికి భయపడి ఉండవచ్చు, ఏ ఈటెల రాజేందర్ లాంటి వాళ్ళు తప్ప. కానీ ఇంతమంది చెప్తున్నారంటే దాని గురించి కొంచెమైనా ఆత్మవిమర్శ వాళ్ళు చేసుకుంటున్నారా? ఆ తర్వాత ఒకరు వెళ్తే వాళ్ళ వ్యక్తిగతమైన తప్పు, ఇంతమంది వెళ్ళిపోతున్నారు అంటే తర్వాత దశ ఏంటి? ఇక రెండు ప్రశ్నలు వస్తాయి. బీఆర్ఎస్ నిలదొక్కుకోవడానికి, మళ్ళీ ప్రజల విశ్వాసం పొందడానికి మార్గం ఏమిటి?
రెండవది బీఆర్ఎస్ నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమిటి? ఈ రెండు చేసుకోకుండా ఊరికే వెళ్ళే వాళ్ళని ఏదో స్వార్థపరులు అది ఇది అంటే, మరి మనము శాసనసభలో మొత్తం కాంగ్రెస్ శాసనసభ పక్షాన్ని, తెలుగుదేశం శాసనసభ పక్షాన్ని ఖాళీ చేయించిన రోజు, ఆ రోజున 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి 18 స్థానాలు, కాంగ్రెస్ పార్టీకి 20 స్థానాలు వచ్చాయి. ఏది ఎవరు మిగిలారు? వాళ్ళలో ఎవరిని మనం మిగలనివ్వలేదే. చిన్న చిన్న పార్టీలను 2018లో తెలుగుదేశం పార్టీకి ఇద్దరే ఎన్నికయ్యారు, ఆ ఇద్దరిని కూడా మనమే మింగేసాము. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ అనుసరించిన దానికి replying in the same coin, నువ్వు నేర్పిన విజయ నీరజాక్ష అని వాళ్ళు చేసిందే ఇక్కడ వస్తుంది. ఇప్పుడు కొంతమంది అడుగుతారు, కేసీఆర్ అంత చేశాడు, ఆయన ఇంత దయనీయమైన స్థితిలో మేము చూడలేకపోతున్నాము, లేదా ఆ పార్టీ ఎప్పుడు మళ్ళీ మామూలుగా పూర్వ వైభవం ఎలా వస్తుంది, కోలుకుంటుందని. పూర్వ వైభవం కాదు కదా, పూర్వస్థితి తిరిగి రావాలి అంటే వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి, వాళ్ళు సరైన విధానంలోకి రావాలి. ఇప్పటికి కూడా ఎదురుదాడి చేయడం ద్వారానే తాము బాగవుతారా? గతంలో తాము అనుసరించిన పద్ధతులేంటి? ఎందుకు అంతగా నాయకత్వాన్ని, తమ కింద నాయకులను ఎందుకు నిర్లక్ష్యం చేశారు? అంతా తమ ప్రయోజకత్వం అని, తామే భూమికి అధినాతులమని అన్నట్టుగా అన్నీ మా చుట్టే తిరుగుతుంటాయని ఎందుకు భ్రమపడ్డారు? అవన్నీ ఒక ఎత్తు. అసలు ఇంతమంది నాయకులు బయటికి పోయే పరిస్థితి ఉందనైనా ఊహించారా? ఎన్నికల్లో గెలవడం ఓడడం తర్వాత పోటీ చేయడానికి అభ్యర్థులు కూడా కొరతగా ఉండే దుస్థితి ఎవరు కొని తెచ్చుకున్నారు? కానీ తమాషా ఏమంటే ఇప్పటికి కూడా వాళ్ళకి ఏం ఆత్మవిమర్శ లేదు, ఇప్పటికీ వాళ్ళు ఏమో ఆలోచించడం లేదు. ఏమంటున్నారంటే పైపెచ్చు మా పార్టీ వాళ్ళే అందరికీ అభ్యర్థులు, మేమే అందరికీ అభ్యర్థులను అందిస్తున్నాము, మేమే నాయకులను తయారు చేసామంటారు. మీరు తయారు చేసిన నాయకులు అంత బాగుంటే ఇంతగా ఎందుకు ఫిరాయిస్తారు? కాబట్టి ఇక్కడ ఆ పార్టీ ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర సాధన అన్నది ఒక అడుగు, ఒక ఘట్టం, చాలా కీలకమైనదే కావచ్చు. కానీ రాష్ట్రాన్ని నిర్మించుకోవటము, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటము, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చటము, అన్నిటినీ మించి ప్రజాస్వామికంగా అందరినీ కలుపుకొని పోవటం. మేమేదో పాలకపక్షం కాబట్టి మిగిలిన లెక్కలేదన్న ఆలోచన ధోరణి ఎంత పొరపాటో వాళ్ళు ఇప్పటికైనా గుర్తించాల్సి ఉంటుంది. మాకు ఆధిక్యత లేదు, మెజారిటీ లేని మా ప్రభుత్వాన్ని కూలదోస్తారని అసదుద్దీన్ ఓవైసీ చెప్పాడు కాబట్టి నేను ఫిరాయింపులు ప్రోత్సహించానని కేసీఆర్ చెప్పారు కదా. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మెజారిటీ ఎక్కువ లేదు, 4 5 తప్ప ఈ ప్రభుత్వం నిలబడదు, పడిపోతుంది పడిపోతుంది అని రోజు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళే చెప్తున్నారు. మరి వాళ్ళు చెప్పేది అప్పటి సిద్ధాంతమే నిజమైతే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇలాంటి వాళ్ళు వాళ్ళని ఆకర్షించడం కూడా సరైనదే అవుతుంది కదా. కాబట్టి చరిత్ర ఈ సమయంలో బీఆర్ఎస్కు చాలా తీవ్రమైన సవాళ్లు విసురుతుంది, వాళ్ళ తప్పులు ఎత్తి చూపుతూ ఉంది. వాళ్ళను ఎప్పటికైనా కానీ కళ్ళు తెరిచి చక్కదిద్దుకోమని పాఠం చెప్తూ ఉంది. నేర్చుకుంటారా లేదా, రేపు ఎన్నికల్లో ఏమాత్రం ప్రభావం చూపిస్తారు? అన్ని సర్వేలు కూడా కాంగ్రెస్ బీజేపీలే ముఖ్యం, బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్ అని కూడా చెప్తున్నాయి. దాని నుంచి ఎలా మళ్ళీ ఫస్ట్ ప్లేస్ సెకండ్ ప్లేస్ తర్వాత ప్రజల హృదయాల్లో ప్రజల మధ్య ప్లేస్ ఎలా నిలబెట్టుకోవాలి, పార్టీ కార్యకర్తల హృదయాల్లో ప్లేస్ ఎలా పొందాలి అన్నది ఆ నాయకత్వానికి ఉన్న ప్రధానమైన సమస్య, సవాలు. దాన్ని చూడాలి మొదట. అది లేకుండా ప్రజలు ఏదో ఒక్కసారిగా పశ్చాత్తాపంతో ఆదరిస్తారు అనుకోవటం కూడా అది అవాస్తవమే అవుతుంది.